మన చేపలు కాంట అవుతాను ఇక్కడ. మాయ దొరికిస్తాడు. అబ్బో జస్ట్ మిస్ అయితే పో. ఇంత కష్టపడబట్టి నిన్ను బొడగొట్టాలా? గట్టి కుక్కుతా లోపలికి. అయిపోయినాయి ఫ్రెండ్స్. చేప కింద పడి కంపలు ఎక్కువ చచ్చిపోయింది కదా. 6 కిలోలు ఉంటాయి ఈజీగా. Hi friends, welcome back SP shoot blogs. Friends, మీరు బాగుండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి. పాపం 2 గంటల నుంచి ఎత్తుకుతాడట. బెండ్లు తక్కువ పట్టుకున్నాడు. ఆ చేపలు బెండ్ల కన్నా పడ్డట్టున్నాయి, మొత్తం ముంచింది వాళ్ళను. అదృష్టం దొరికితే దొరికితే లేకపోతే లేదు. మనం కూడా ఒకసారి ఎత్తుకుదాం. ఎట్రా ముందుగా మా ఓనికి దడరాయి అయితే దడరాయి ఒల చిక్కిందట, గుంజితే దడరాయి అయిపోయిందట.
ఇటు
అంటే మొత్తం కంపల్నే పడ్డవాని పొలం మొత్తం. ఇంకో దడరాయి తీసుకొచ్చిన, దీంతో చూద్దాం.
ఆడేస్తే కన్ఫర్మ్ ఆడేసుకుంటే.
అటు అటే జరు. ఏ కొంచెం ముందుకున్నట్టుండేరా.
ఓలా షూటింగ్ ఉంది.
ఈ వాళ్ళ షూటింగేనా?
ఇది కూడా షూటింగ్.
నా వాళ్ళ షూటింగేనా?
ముంగడు ముంగడు.
ఇంకా నేను చేపలు తీసేటివి ఉన్నాయిరా. లేదు రీడ వాళ్ళ ఒళ్ళు ఉంటే ఆడనే మధ్యలో అవుతుంది రాయి. ఏదిరా?
తాగిందని ఎంతసేపు తాగింది పక్క తాగే ఓలా ఆశ నాకు.
తాకిందా పక్క? అయ్యో
ఆ గుంజి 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 తెగిపోయింది.
మరి నువ్వు ఇంట్లో ఆడుకో, నీ ఓలెత్తాలే. ఒకవేళ దొరకపోతే ఫోన్ చేయరాదు.
బాటిల్ కట్టి పోతాయి.
దొరకపోతే ఫోన్ చేయవత్తా, సరేనా? ఇక ఫస్ట్ ఫస్ట్ తీసిందే డ్యామేజ్ అయిపోయింది చూడండి. కానీ తక్కువ దొడ్డు లేదు అయితే చూడరు. ఇక మినిమం ఒక 5-6 కిలోలు ఉంటుంది. కానీ చచ్చిపోయింది. ఇక మా తమ్ముడు ఓడలు ఎత్తుతాండు, నేను ఇంకా ఓడలే ఎత్తలే. ఒకటే మూట ఎత్తిన, ఇంకా మూట ఎత్తాలి. నిన్న కొంచెం ఓడలు తక్కువ వేసిన, మొన్న ఎక్కువ వేసిన, నిన్న తక్కువ వేసిన.
చేపలు తీసుడు ఇలా కొంచెం లేట్ అవుతుంది. ఈ చిక్కంలో అయితే ఇదే ఊకే తడతా ఉంటుంది, ఊకే బల ఊకే తడుతుంది, పిచ్చిలు ఎత్తా ఉంటుంది. వల తడితే ఇట్లా ఇట్లా చేప తీస్తా అంటే తడతాను, చేప తీస్తా అంటే తడతా ఉంటుంది. కింద ఒకటి పడ్డది పెద్దది. ఎస్ చూడు, అబ్బు ఇలా మెల్ల మంచిగా తీస్తా. ఒక్క నిమిషం అట్లే ఉండు, ఒకటే నిమిషం ఎక్కువద్దు. ఏం తక్కువ 5 కిలోలు ఉంటుంది ఈజీగా, 5-6 కిలోలు ఉంటుంది. మళ్ళీ ఇలా చిక్కన తీసుడు అవుతుంది. బోరే మొత్తం ఎలుకలు కొట్టినాయి దాన్ని. ఆగు. ఇది మినిమం ఒక 6-7 కిలోలు ఉంటుంది ఈజీగా. మంచిగా గట్టిగా ఉన్నది, దున్నపోతులు ఎక్కువ ఉన్నాయి. ఓహో తీసాలే. అమ్మ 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 ఆగు బేబీ. ఇట్లా వేసి పట్టుకోవాలి, ఇట్లా వేసి పట్టుకుంటేనే కొంచెం ఆగుతుంది, లేకుంటే అస్సలు ఆగదు. ఇది ఆగుతలే అసలుకే. ఈ చిక్కన పెట్టుకోవాలి ఫస్ట్. వామ్మో ఇట్లా అబ్బో అయితే ఎట్లా అది దాని తోకకు బ్లడ్ వెళ్తుంది, అందుకే నొప్పి బగ్గలు ఎత్తున్నట్టున్నది. ఓహో బొచ్చే చాలా అయితే బొచ్చే పడాక ఇలా పడ్డది. ఇగో బొచ్చే 2 కిలో 3 కిలో అంటే ఈజీగా. బొచ్చే పడితే మాత్రం 100% కండలు మొత్తం తెంపుకోవాలి ఇక, ఎందుకంటే దాన్ని తీనికి రాదు. దాదాపు 10 కండలు అయినాయి. ఎవరిని మధ్యాహ్నం ఉంటా ఉండండి ఇష్టం. ఇలా సెల్లు కూడా కొంచెం సతాయిస్తుంది, ఊకే జారిపోతుంది దాని మించాలి. ఏదో పెద్దగా పడ్డది కింద, 100% పెద్దగా పడ్డది. వత్తలే గట్టిగా వస్తా. ఇంకో బొచ్చే పడ్డది పెద్దది. ఇగో ఈ రెండు దంటున్నట్టున్నాయి. ఫస్ట్ టైం రెండు ఒకటే దగ్గర పడ్డాయి. అదే ఇది కొంచెం పెద్దగా ఉన్నది దానికంటే. చూడండి ఇగో ఎట్లున్నదో నల్లగా.
ఓ ఓహో, సేమ్ కాకి చేపలు ఎక్కువ ఉన్నది. దీనికి డబుల్ ట్రిపుల్ ఉన్నాయి ఇలా చేపలు, అంత పెద్దగా ఉన్నాయి. ఇగో చూడండి ఎంత ఉన్నా. దీంతో 2 బొచ్చాలు వాడు ఫస్ట్ టైం. మళ్ళీ 2 పక్క పక్కనే పడ్డాయి, దూరం కూడా వాళ్ళు ఎంత అంత ఇంత దూరం కూడా పక్క పక్కనే పడ్డాయి. ఇక్కడ ఇంకోటి ఉన్నది, ఇక్కడ ఒకటి ఉన్నది చూడండి పెద్దది, గుంజుతాను నేను. పెద్ద అని ఎందుకంటానంటే చెప్పినా కదా, ఇవన్నీ పెద్ద సైజు వాళ్ళే పట్టుకొచ్చిన, మినిమం 5 కిలోల దానికంటే ఎక్కువనే పడతాయి. ఇంకా ఇంకోటి రవ్వు 5 కిలోలు ఈజీగా ఉంటుంది ఇది కూడా. అబ్బా కానీ దీంతో జాగ్రత్తగా ఉండాలి అమ్మ. మనం కట్టిన చిక్క మానే ఉన్నది అగో, నైట్ కట్టిన చిక్కాన్ని నేను నైట్ కూడా వీకినా అని చెప్పినాగా. 50 కిలోలు, 50 అబ్బో 50 కిలోల వరకు కూడా వీకిన. అది ఆడనే ఉన్న చిక్క. ఆ చిక్కన చేపలు కూడా ఇలా వేసుకోవాలి, ఈ చిక్కంలో వేసుకోవాలి. బోరే మొత్తం ఎలుకలు కొట్టినాయి, అందుకే చిక్కలు అలా తీస్తాను ఇలా. ఓ మనం వేసిన ఓలా వత్తలేదట, మొత్తం కంపాల పడ్డాయట, ఓలు వత్తలేదట అసలుకే. మొత్తం కంపాల పడ్డాయట. వాడే మా తమ్ముడు మొత్తం కంపాల పడ్డాయట.
Hi hi hi.
ఇంకోటి ముక్కున్నది, అది ఎంత పోతో ఎంత వస్తో అంటాడు. ఇక్కడ పెద్ద ఉన్నది దడుతుంది రా వాళ్ళకు. ఇది చిక్కాని దడుతుంది.
ఈ సంచిలో
సంచిల్నా? ఏ సంచిలా? ఆ బోర మొత్తం ఎలుకలు కొట్టింది, అది మొత్తం అంత చినిగిపోయింది కదా సంచి మొత్తం.
ఏది పోయినాయి. అలాగే మొత్తం మొత్తం పోయినాయి చేప.
చేపలు పోలే, పెట్టలే, చేపలే పెట్టలే, ఇక చినిగిపోయింది మొత్తం. కింది పక్క మొత్తం పెద్ద కొట్టింది పొక్క.
ఇది అర్థలేదు చిక్క మరి.
గదే తడతాను, చిక్క మీద తడుతుంది అంటాను. బాబు ఫోన్ చేయి ఫస్ట్.
పోతానంటే ఇప్పుడే గడ్డ.
మరి గడ్డ పోతే ఈ చేపలు ఇవి
నాకు బాబు దగ్గర 30-40 కిలోలు అవుతాయంట.
అంతేనా? అయ్యో
అంటే ఎవరి వాళ్ళే నాకు ఇట్లా పడతాయి అంటే
ఎన్ని పడే దానికి?
4
ఓహో
పొడగొడతాడు పొడగొడతాడు.
ఇట్లా ఇంతకుముందు ఒక్కసారి అయితే పోయింది కానీ ఇంతవరకు పోలే. ఇది ఒక్కటే గింత పడ్డది రా కంపా దేవుడా.
దాదానికంటే నాకు నీదిగా
పెద్ద సైజ్ అయితే ఇక్కడ షాప్ పడేట్టు పడ్డదిరా, గిరే పడేట్టు పడ్డదిరా. అగో చేప కింద పడి కంపలు ఎక్కువ చచ్చిపోయింది కదా. 6 కిలోలు ఉంటాయి ఈజీగా. చేపలు కదులుతలేవు.
ఇక క్యాచ్.
ఇట్లా రారా అంటే
చచ్చిపోయింది.
ఇక చచ్చిపోయింది ఇది. ఈజీ 5 కిలోలు ఉంటుంది. కొన్ని ఎడుగోలు అర్థమవుతలే కానీ మొత్తం కంపల పడ్డది, పోలే ఒగ్గిరి వస్తుంది. ఇంకా ఆడించి ఇంట్లో ఆడతా. ఇంకా ఏం పడలేరా కంపల, గిన్నె పడ్డది రెండు బెండ్ల కాడ. ఘోరాతి ఘోరంగా పడ్డది కంప. ఇక అవుతలేరు. ఈ అమ్మాయి నేను చూస్తేనే భయం అవుతుంది. ఇట్లా వెళ్ళిద్దాం దీన్ని. ఇప్పుడే పడేట హుషారు మీద ఘోరంగా దీన్ని. ఓ దీన్ని నైట్ తీసిన చేపలు చూపిస్తా ఉంటారు. ఇవ్వండి, ఇంకా ఇవే మన నైట్ తీసిన చేపలు. కొంచెం నైట్ చీకటి అయింది, అందుకే వీడియో తీయలే. ఇక ఇవి అయితే కొంచెం 50 కిలోలు ఈజీగా. చిక్కన చేపలు అనేది తీసి ఇల్లు వేసుకోవాలి. అదొక 15-20 నిమిషాలు పడుతుంది ఈజీగా. ఈడొకటి ఉన్నది, ఒకటి ఆడొకటి ఉన్నది. రాజు లేకుంటే ఓలెత్తకుండా అంతే, సాయంత్రం ఎత్తుదాం.
లేట్ అవుతుంది మరి. ఓలెత్తితే ఇప్పుడు అడిగి వేసారు, లేట్ అవుతుంది మళ్ళీ. కాంటా చేయొద్దా ఇంకా? ఒకటే దగ్గర రెండు పడ్డాయి ఇక, ఒకటి రెండు. కొంచెం మనంగా తీద్దాం వీటిని. ఇది బరువు ఉండేసరికి అటే గుంజుతాను బరువు మొత్తం. పాపం మా ఓని దూల దొరుకుతలేదట, మొత్తం కంపల పడి కింద ఇరుక్కపోయిందట మొత్తం. రెండు బెండ్లు కట్టుకుంటే అయిపో, ఒకటే బెండ్ కట్టుకున్నాడు. ఒకటే బెండుకు అది చేప పడితే కింది పోతే ఏం చేస్తారు చెప్పు? ఒక్కటే బెండ్ కట్టుకునేసరికి అది మొత్తం ఒక చేప పడి గుంజుకపోయినట్టునే మొత్తం కంప తట్టింది వాళ్ళ మొత్తం. కనీసం 3 కిలోల ముక్కకు దాదాపు ఒక 5 బెండ్లు ఉండాలి. ఒక్కటి వచ్చింది, ఇంకొకటి ఉన్నది. ఈ చికెన్ చేపలు అనేది తీద్దాం, తీసి లేద్దాం, ఎందుకంటే రెండు క్యారీ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఫస్ట్ అయితే ఇవి తీసుకుందాం, కానీ ఇలా పడతాయా పట్టాయా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇది అట్ట మీద సెట్ చేసినాక దీన్ని అట్లా సెట్ చేయడానికి రాదు. ఓ మా ఓన్ పాపం ఓల మొత్తం కంపల పోయిందట. నేను కూడా ఒకసారి ట్రై చేసిన, మళ్ళా వాడు చేపలు కూడా విక్కున్నాడు, చేపలు కూడా గడ్డ పంపించింది. కానీ నేను కూడా ట్రై చేసిన, అది రాలే, దొరకలే నాకు. మనకే ఈ టైం అవుతుంది ఇక్కడ. ఈ జోకిచ్చినాక అనుకుంటాను కానీ ఏమైతే చూద్దాం. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వేసుకోవాలి. ఇక ఒక్కటి కూడా చచ్చిపోలే, నైట్ వేసినాయి అన్నీ బతికే ఉన్నాయి.
అంటే అన్న
జాగ్రత్తలే,
ఈ చిక్క ఎడల్పాను.
ఎడల పంట కిందికి పోతాయి రావాల మొత్తం. ఒలేటి కింద అరే లోపల కింద కింద పోలేరు. అబ్బో జస్ట్ మిస్ అయితే పో. ఇంత కష్టపడబట్టి నిన్ను పొడగొట్టాలా? గట్టి కుక్కుతా లోపలికి. అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి కాంటా పెడతా పోయి ఇక ఎన్ని చేపలైనా కూడా చూపిస్తా మీకు, ఓకేనా?
మన చేపలు కాంట అవుతాను ఇక్కడ. మాయ జోకిస్తాడు. మాయ అయిపోయినాయి.
ఆరు ఆరు అదే 6 11. 5 12 1 11.
ఏ బాటే రాదు తెలిస్తే. ఇక్కడ మా వ్యాన్ ఫుల్ అయిపోయింది. ఇలా వ్యాన్ ఫుల్ అయిపోయింది. ఇంకో వ్యాన్ వస్తుందట, అందుకే ఆగినాం. ఇంకా దాదాపు ఇక్కడ ఒక టన్ను చేపలని, టన్ను అయితే ఇంకా టన్ను చేపలని జోకేటి. అవి ఇంకొందరు లోపలే ఉన్నారు, వాళ్ళు వచ్చాక ఆగాలి. ఆగిన తర్వాత ఇంకో వ్యాన్ ఈ వ్యాన్ రెండు ఒకసారి వెళ్ళిపోతాయి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, మరి
లైక్ చేయండి.